Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సాయంత్రం పూట సందెగొబ్బి పెడతాం కదండి, దానికోసం ఇక్కడ ప్రిపరేషన్ జరుగుతుందనమాట. కాకపోతే ఈరోజు గొబ్బిళ్ళు రెడీ చేసేది మేము కాదు, పిల్లలు రెడీ చేస్తున్నారన్నమాట. అంటే గొబ్బిళ్ళు చేసి అక్కడ పెట్టాము, కాకపోతే దానిపైన ముగ్గు కర్ర వేసి పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టి అవన్నీ రెడీ చేసుకోవాలి కదా, అవంతా పిల్లలు చేస్తున్నారు. ఉన్నన్ని రోజులు కూడా రోజు గొబ్బిళ్ళు పెట్టామండి. అదే అమ్మ అయితే నెల రోజుల ముందు నుంచి స్టార్ట్ చేసింది కదా, అమ్మ రోజు పెడుతుంది. మేము మాత్రం ఉన్నన్ని రోజులు మాత్రం పెట్టాము, ఎందుకంటే హైదరాబాద్లో కుదరదు. సో అందుకని ఇక్కడికి వచ్చిన తర్వాతే పెట్టాను. అండ్ పిల్లలు కూడా పెట్టారన్నమాట. పిల్లలకు కూడా చాలా మంచిగా అనిపించింది. వాళ్ళు కూడా బాగా గొబ్బిళ్ళు చేశారు, వాటిని మళ్ళీ పిడకలు కొట్టారు, వాటిని భోగి మంటలు వేశారు, ఇలాగ చాలా చేశారు. అవన్నీ ఇక్కడే పాసిబుల్ అవుతాయి కదండి ఆబ్వియస్లీ. సో అందుకే యాక్చువల్గా వాళ్ళు ఇప్పుడనే కాదు, లాస్ట్ టైం అంటే 2 years back అనుకుంటా సంక్రాంతికి భీమవరం వచ్చాం, అప్పుడు కూడా చేశారు పిల్లలు. సో ఇక్కడికి వచ్చినప్పుడల్లా వాళ్ళకి చేయిస్తూ ఉంటాము. అండ్ పిల్లలు కూడా బాగానే ఇష్టంగా చేస్తారు. ఇది కౌపూపా అని అంటున్నాడు షన్నుబాబు ఏమో, అవునరా అని అంటే అయినా సరే వాడు ముట్టుకోడేమో అలా అని అనుకున్నాం, కానీ షన్నుబాబు కూడా మంచిగా పట్టుకొని వాడు కూడా కొన్ని గొబ్బిలు చేశాడు చిన్న చిన్నగా. అంటే వాడికి రౌండ్గా చేయడం రాలేదు కానీ బట్ he tried అనమాట. అట్లీస్ట్ ఏదో ముట్టుకోము ఇట్లాగా అనకుండా బాగానే చేశారు నన్ను అనిపించింది. ఇంక ఇక్కడ ముగ్గురు అన్నదమ్ములు కలిపి ఇదిగోండి గొబ్బిళ్ళకి ముగ్గు కర్ర వేస్తున్నారన్నమాట. అంటే ఎప్పుడు ఇదే స్టాండర్డ్ ముగ్గు కర్ర, ఎప్పుడు ఇలాగే వేస్తాం గొబ్బిళ్ళకి. కొన్ని సంవత్సరాలుగా అమ్మ ఇలాగే వేస్తుంది, అమ్మని చూసి మేము కూడా ఇలాగే వేస్తున్నాం అనమాట. ముగ్గుతో ఫస్ట్ ఇలా వేసేయాలి, తర్వాత పసుపు కుంకుమ పెట్టి పైన పువ్వు పెట్టాలి. ఆ పువ్వు కూడా మళ్ళీ బంతి పువ్వు పెట్టాలన్నమాట. సో ఇదే ముగ్గు కర్ర ఎప్పటి నుంచో కూడా గొబ్బిళ్ళకి ఒక తల్లి గొబ్బు పిల్ల గొబ్బి చేసి మిగతా అన్ని నార్మల్ గొబ్బిళ్ళు చేస్తాం కదా, అలాగా ప్రతిరోజు ఇలాగ అన్నీ చేసుకొని అన్నిటినీ ఓ దగ్గర పెట్టి వాటిని అన్నిటినీ మళ్ళీ గోడకి పిడకలు కొట్టి వాటిని దండలు చేసి ఇలాగ చాలా ప్రాసెస్ చేసాంలేండి. అండ్ ఈ ఆవు పేడ కూడా అమ్మ ఇంతకుముందు మీకు షేర్ చేసినట్టుగానే ఇది మామూలుగా మనకి రోడ్ పైన వచ్చే రోజు మన ఇంటికి వచ్చే ఆవులది ఇలా కాకుండా ఫామ్ నుంచి నాన్న రోజు ఆవు పేడ తెస్తున్నారన్నమాట. అంటే జస్ట్ గడ్డి దాన ఇవి మాత్రమే తిని వచ్చిన ఆవు పేడ అనమాట. అదైతే కొంచెం మంచిగా ఉంటుంది, ఇంకా దాంట్లో ఏమీ లేకుండా. సో అందుకని ఆ ఫామ్ నుంచి తెచ్చి పెడుతున్నారు, వాటితోనే రోజు గొబ్బిళ్ళు చేసి పెడుతున్నాం అనమాట. సో పిల్లలు కూడా ఇష్టంగా ఇదిగోండి వీళ్ళు ఇదంతా డెకరేట్ చేస్తున్నారు మేము గొబ్బిళ్ళు చేసిన తర్వాత. అండ్ మేమేం చేస్తున్నాం అనుకుంటున్నారు, పిల్లలు మాత్రమే కనిపిస్తున్నారు కదా, ఈ వీడియో కూడా అమ్మ తీస్తుంది. కొద్దిగా మీకు కనిపిస్తుందిలేండి, వెనక ఒక ట్రైపాడ్ కనిపిస్తుంది చూసారా, ఆ ట్రైపాడ్ వెనక మేము ఉన్నాం. అద్దుగోండి <laughs> మేమిద్దరం ఏం చేస్తున్నాం అంటే ఇన్స్టాగ్రామ్ కోసం రీల్స్ చేస్తున్నాం అనమాట. ఇంతకీ మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్నారండి? ఫాలో అవ్వకపోతే ఒకసారి చెక్ చేసేయండి, Mom and Me talks అని ఉంటుంది, దానిలో రకరకాల రీల్స్ పోస్ట్ చేస్తున్నాం అనమాట. అంటే అన్ని రీల్స్ షార్ట్స్ లాగా పోస్ట్ చేయడానికి కుదరట్లేదు, సో అందులో మాత్రం రోజుకో రీల్ అన్నట్టుగా పెడుతూ ఉన్నాము. సో మీకు ఇన్స్టాగ్రామ్ ఉంటే డెఫినెట్లీ ఫాలో చేయండి. అండ్ ఇదిగోండి పువ్వు పెడుతున్నారన్నమాట గొబ్బిళ్ళకి అన్నిటికీ. బాగానే చేశారు, ముగ్గురే చేశారు, మేమేం చేయలేదు, దానిపైన అంతా బాగా చేశారు. మా చిన్నోడు కూడా షన్నుబాబు కూడా చాలా బాగా చేశాడు. ఇంకా వాళ్ళు అదంతా రెడీ చేసిన తర్వాత ముగ్గు పెట్టేస్తున్నాం అన్నమాట. చెల్లికి ఆఫీస్ ఉంది, సో అందుకని చెల్లి ఆఫీస్ వర్క్ చేసుకుంటుంది. నేను అమ్మ మాత్రం ఇంకా గొబ్బిళ్ళు చేసేసి అక్కడ పెట్టి మధ్యలో దానికి కొంచెం బ్రేక్ అంటే నేను వెళ్ళి రీల్స్ చేసుకున్నాను అనమాట చెల్లితోటి. ఏదో కొన్ని ఫన్నీ రీల్స్ చేయడం అంటే ముందు దాన్ని ఎత్తుక్కోవడం, ఆ తర్వాత దానికి మళ్ళీ యాంగిల్ సెట్ చేసుకోవడం, దానికి చేయడం చాలా టైమే పడుతుందండి. సో అందుకని దానికి బ్రేక్ టైం దొరికినప్పుడల్లా వెళ్ళి ఒక రీల్ అలాగే చేసుకుని వస్తున్నాం అనమాట. అండ్ అమ్మ ఇక్కడేమో ముగ్గు పెట్టేస్తుంది. ఆ ముగ్గు గొట్టం ఉంది కదండి, అది 5 లైన్స్ వచ్చే ముగ్గు గొట్టం, దాంతో చాలా ఈజీగా ఉంటుంది పెట్టడము. కాకపోతే ముగ్గు మనం సెలెక్ట్ చేసుకునేది చాలా ఫ్రీ ఫ్లోగా ఉండాలన్నమాట. అన్ని ముగ్గులు అలాగా సన్నగా ఫ్రీ ఫ్లోగా ఉండవు, కొన్ని కొన్ని కొంచెం తడి తడిగా ఉన్నట్టు, లేకపోతే కొంచెం రాళ్ళలాగా ఉన్నట్టు అలా ఉంటే దానిలోంచి పడదు. సో ఫ్రీగా ఉంటే మంచిగా ఈజీగా పెట్టేయచ్చు, ఎంత పెద్ద ముగ్గు అయినా ఈజీగా పెట్టేయచ్చు. అది పెద్ద కాస్ట్ కూడా ఉండదు, చాలా తక్కువే ఉంటుంది. ప్లాస్టిక్ డబ్బాకే హోల్స్ ఉంటాయన్నమాట. కొంతమంది అయితే డిఐవైలతో వాటర్ బాటిల్స్కి హోల్స్ పెట్టి కూడా చేస్తున్నారు. ఇన్ కేస్ మీకు అలా ట్రై చేయాలనిపిస్తే ట్రై చేయొచ్చు. బట్ ఇది పెద్ద కాస్ట్ కాదు కాబట్టి ఒకటి కొనేసుకొని పెట్టుకుంటే ఈజీగా వేసేయచ్చు. ఇంకా ముగ్గుల్లో ఎన్ని రకాలు ఉంటాయండి, చేపల ముగ్గు అంటారు, గుమ్మడికాయల ముగ్గు అంటారు, తలుపుల ముగ్గు అంటారు, కిటికీల ముగ్గులు అంటారు. ఇలాగ సంక్రాంతికి రకరకాల ముగ్గులు వేస్తూ ఉంటాం అనమాట. సో ఈరోజు కూడా తలుపులు ముగ్గులు వేసేసి మొత్తం గొబ్బిళ్ళు పెట్టేశాము. పెట్టేసి అప్పుడు వెళ్ళి చీరలు కట్టుకుందాం అని అనుకున్నాం అనమాట. అండ్ ఈరోజు మేము కట్టుకోబోయే శారీస్ ఇవన్నీ, ముగ్గురం సేమ్ శారీస్ కట్టుకుందామని అని అనుకున్నాం. ఆల్రెడీ దీంతో మేము ఒక వీడియో పోస్ట్ చేశాం కదా, సో అందులో చూసే ఉంటారు. ఇవి గద్వాల్ శారీస్ అండి, శతమానం సిల్క్స్లో తీసుకుందనమాట అమ్మ. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ ఆ బార్డర్స్ అవి గ్రాండ్గా వచ్చి ఒకలాంటి ట్రెడిషనల్ లుక్ ఉండే శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. ఇవి శతమానం సిల్క్స్లో తీసుకుందండి అమ్మ. ఇవి యాక్చువల్లీ చిన్న డ్యామేజ్తో వచ్చిన శారీస్ అనమాట. వీటి ఒరిజినల్ ప్రైస్ మనకి 3300, 3500 అలా ఉంటాయి. కాకపోతే వీవర్స్కి సపోర్ట్గా, అంటే చిన్న డ్యామేజ్ వచ్చినా సరే అవి పర్చేస్ చెయ్యరు కదా, సో వీవర్స్కి సపోర్ట్గా వీవింగ్ ఫాల్ట్స్ ఉంటాయి చూడండి, అట్లాంటి శారీస్ని ఆఫర్లో 55% డిస్కౌంట్లో పెట్టారన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, వీవింగ్లోనే బ్లూ థ్రెడ్స్ ఇక్కడికి వచ్చేసినాయి అనమాట.
సో వ్యూవర్స్కి సపోర్ట్గా వాళ్ళు సేల్ పెట్టినప్పుడు అమ్మ పోస్ట్ చేశారు, మనలో చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తీసుకున్నారు. అండ్ తర్వాత వెళ్ళినప్పుడు ఈ 3 శారీస్ మాత్రం మిగిలినాయి అని అంటే అమ్మ ఈ 3 శారీస్ తెచ్చేసుకుందనమాట. సేమ్ ఇలాంటి శారీ మా అమ్మమ్మకు కూడా ఉండేదండి, అమ్మ చాలా నాళ్ళు కట్టుకునేదనమాట. సో ఈ శారీస్ ఏంటంటే ఒకలాంటి ఆ ఎమోషన్ అని అనిపిస్తాయి చూస్తే, అమ్మమ్మ ఫీల్ అట్లా అనిపిస్తాయి అనమాట. సో 3 ఉన్నాయి కదా, ముగ్గురం కట్టుకుందామమ్మ అని చెప్పి మా అమ్మ చీరలనే మేము ముగ్గురం కట్టుకోవాలని డిసైడ్ అయిపోయాము. మా దగ్గర ఉన్న బ్లౌజులతోటే పేరప్ చేసేసుకొని కట్టుకోవాలని అనుకున్నాము. చాలా బాగుంటాయండి క్లాత్ కానీ ఆ లుక్ కానీ అన్నీ ఒక ట్రెడిషనల్ లుక్ అనిపిస్తాయి అనమాట, మన స్టైల్ లాగా అనిపిస్తాయి. సో ఇదిగోండి ఎల్లోకి బ్లూ, గ్రీన్కి రెడ్ అండ్ ఈ పింక్కి బ్లూ, ఈ 3 కలర్స్ కట్టుకున్నాము. మా దగ్గర ఉన్న బ్లౌజులను బట్టి ముగ్గురం పంచుకున్నాం అనమాట. ఇవి ఆఫర్లో తీసుకున్న శారీస్ కాబట్టి ఆఫర్ ప్రైస్లో 1500, 1600 అలా పడ్డాయన్నమాట. ఇంకా శారీస్ కట్టేసుకొని రెడీ అయిపోయామండి. నేనేమో ఈ పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిన ఈ శారీ కట్టుకున్నా, ఎందుకంటే నా దగ్గర బ్లూ బ్లౌజ్ ఉంది కాబట్టి. ఈ బ్లౌజ్ కూడా మనం లంగా ఓణికి వేసుకున్నాను కదండి, అదే బ్లౌజ్ అనమాట. ఇది నేనే ఎప్పుడో లాంగ్ బ్యాక్ మగ్గం వర్క్ చేయించుకున్న blouse, one of my favourite blouse. అందుకే చాలాసార్లు ఇది వేసుకుంటూ ఉంటాను పట్టు చీరల పైకి అలాగా. సో ఆ బ్లౌజ్ సూట్ అయింది నన్ను అనిపించి ఈ శారీ కట్టేసుకున్నాను. నాకైతే భలే నచ్చిందండి, కంప్లీట్ ఒక ట్రెడిషనల్ లుక్ లాగా అనిపించింది. అమ్మమ్మ శారీస్ ఉంటాయి చూడండి, అలాంటి ఫీల్ వచ్చిందనమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ మా పూజ స్టార్ట్ చేసుకుంటున్నామండి. ఇంకా కృష్ణయ్య దగ్గర దీపారాధన అది చేసేసి అమ్మ పూజ స్టార్ట్ చేస్తుంది అనమాట. అండ్ ఈ కుండలు ఇవి కూడా మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చినాయి కదండి. కమెంట్ సెక్షన్లో కూడా షేర్ చేసుకున్నారు. ఆ కుండలు అవన్నీ ఎక్కడ పర్చేస్ చేసి తీసుకురావడం ఇవన్నీ కూడా మనం వీడియోలో షేర్ చేసాము. నాకు కూడా చాలా బాగా నచ్చినాయి. కుండలు నెత్తి మీద పెట్టుకొని డాన్స్ కూడా చేసాము చెల్లి నేను. ఆ షార్ట్ కూడా పోస్ట్ చేశాను మన ఛానల్లో, చాలా బాగా వచ్చింది. యాక్చువల్లీ జమ్మల్ కుడిది లేటెస్ట్ వెర్షన్ అనమాట. అంటే చాలామంది గ్లాస్ పెట్టుకొని చేస్తారు కదా, మనం మన స్టైల్లో కుండ పెట్టుకొని చేసాం అనమాట. నాకేమో ఆ కుండలు ఆగట్లేదు, ఆ కుండలు ఎక్కడ పడిపోతాయా అని చెప్పి నా కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద ఉండి పట్టి పట్టి చేసినట్టుగా చేసా. మా చెల్లి మాత్రం చాలా బాగా చేసింది. చాలామంది కమెంట్స్లో కూడా అదే చెప్పారు, రమ్య గారు చాలా బాగా చేశారు గ్రేస్ఫుల్గా అని. నేనేమో బిగిసిపోయినట్టుగా చేశాను అనమాట. జనరల్గా నేను ఎక్కువ డ్యాన్స్ చేస్తా, అలాంటిది కాన్సన్ట్రేషన్ అంతా కుండల మీద ఉండేసరికి స్టెప్స్ మీద మర్చిపోయారనమాట. ఇంకా అలా పట్టి పట్టి చేసినట్టుగా చేసా. But still I love that shot అనమాట, బాగా వచ్చింది అని అనిపించింది. అండ్ 4 కుండలు పెట్టి ట్రై చేద్దాం అనుకున్నాను, మరీ అంత బంపర్ ఆఫర్ వద్దులేనని కుండలు పగిలితే మాత్రం మమ్మీ వీపు వాయి కొట్టేస్తానంది. సరే వద్దులే 2 కుండల వరకు చేద్దాము అని వాటిని పట్టుకొని బ్యాలెన్స్ చేయడమే కష్టం అనిపించింది. ఇంకా 4 కుండలు పెడితే అసలు చేయకపోదునేమో నేను. ఏంటి సంధ్య ఏదో బిజీ బిజీగా ఫోన్ మాట్లాడేసుకుంటుంది అని అనుకుంటున్నారు కదండి, ఏం లేదండి, మా వారు ఫోన్ అనమాట. టికెట్లు బుక్ చేసుకున్నావా అని చెప్పి, ఎందుకంటే తత్కాల్లో బుక్ చేసుకోవాలి, రిటర్న్ జర్నీ కూడా తత్కాల్లో అంత ఈజీగా ఏం దొరకవు, ఎందుకంటే పండగ సీజన్ కదండి. వెళ్ళిన వాళ్ళంతా కూడా మళ్ళీ తిరిగి వస్తూ ఉంటారు కదా. బయలుదేరుతావా, రేపు ట్రై చేస్తావా అనుకుంటూ రోజు కాల్ చేసి అడుగుతుంటారనమాట. రేపు ట్రై చేస్తా అండి, ఎల్లుండి ట్రై చేస్తా అండి, నేనేమో రోజు రోజు దాన్ని దాటించేస్తూ ఉంటాను. సో అలాగా పండగ అయిపోగానే ఎక్కేసేయి అని ఆయన ఫోన్లో అనమాట. ఈవినింగ్ టైం కరెక్ట్గా ఆయనకు బ్రేక్ టైం ఉంటుంది, అప్పుడు గుర్తొస్తుంది అన్నమాట వెంటనే, అమ్మో టికెట్ బుక్ చేసుకోదు అని, అంటే అప్పటికప్పుడు చేస్తే మనం బుక్ చేసుకోము అని చెప్పి ముందు నుంచి అనమాట. సో ఈవినింగ్ ఫోన్ చేస్తే రేపు మార్నింగ్ తత్కాల్ టైంకి నువ్వు టికెట్ బుక్ చేసుకోవాలి అని నన్ను మెంటల్గా ప్రిపేర్ చేస్తుంటారన్నమాట. మనమేమో ఎంత వీలైతే అంత డిలే చేద్దామని మనం ప్రయత్నిస్తుంటాం, వీలైనంత త్వరగా రప్పించేద్దామని వాళ్ళు ప్రయత్నిస్తుంటారు. ఇది ప్రతిసారి జరిగేదే లేండి. సో ఇక్కడ పూజకంతా అయితే రెడీ చేసేసుకొని మన కన్నయ్యకి ఒక దండ కూడా తెప్పించిందమ్మ. అంటే పండగ అంతా కూడా కన్నయ్య కోసం రోజు పువ్వులు తెచ్చినప్పుడు కన్నయ్య కోసం కూడా దండలు తెప్పించింది అనమాట. సో ఆ దండ అవన్నీ వేసేసి ఇక్కడ అలంకరిస్తున్నాము. మా చెల్లి ఇంకోండి అది రావడానికి వెయిట్ చేస్తున్నాం అనమాట. అది రాగానే వెంటనే పూజ స్టార్ట్ చేస్తాము అని చెప్పి. అండ్ అలాగే రోజు రకరకాల గొబ్బి పాటలు పాడుకున్నామండి. కొన్ని పాటలు కూడా షేర్ చేశా. అండ్ అలాగే ఇవాళ వీడియోలో కూడా ఒక పాట షేర్ చేస్తాను. గొబ్బి పాటలు చాలా బాగుంటాయండి పాడుకోవడానికి కానీ వినడానికి కానీ, అండ్ చాలా ఈజీ కూడా. ఒకసారి మనకి లిరిక్స్ ఆ ట్యూన్ తెలిసిందనుకోండి చాలా ఈజీగా పాడేసుకోవచ్చు.
మల్లెపూల హారం వేయవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడనవే, మల్లెపూల హారం వేసెదా గోపాలకృష్ణ నిన్ను మత్స్యావతారుడనేదా. కుప్పి కుచుల జడను వేయవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడనవే, కుప్పి కుచుల జడను వేసెదా గోపాలకృష్ణ నిన్ను కూర్మావతారుడనేదా. వరములిచ్చి దీవించవే ఓయమ్మ నన్ను వరహావతారుడనవే, వరములిచ్చి దీవించేదా శ్రీకృష్ణ నిన్ను వరహావతారుడనేదా. నాణ్యమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నరసింహావతారుడనవే, నాణ్యమైన నగలు వేసెదా గోపాలకృష్ణ నిన్ను నరసింహావతారుడనేదా. వాయువేగ రథములీయవే ఓయమ్మ నన్ను
వామనావతారుడనవే,
వాయువేగ రథములిచ్చెదా గోపాలకృష్ణ నిన్ను వామనావతారుడనేదా. పాలు పోసి బువ్వ పెట్టవే
ఓయమ్మ నన్ను పరశురామావతారుడనవే,
పాలు పోసి బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ నిన్ను పరశురామావతారుడనేదా. ఆనంద బాలుడనవే ఓయమ్మ నన్ను రాముడనవే,
అయోధ్య ఆనంద బాలుడనేదా గోపాలకృష్ణ నిన్ను
అయోధ్య రాముడనేదా. గోవులు కాచే బాలుడనవే ఓయమ్మ నన్ను గోపాల కృష్ణుడనవే, గోవులు కాచే బాలుడనేదా గోపాల కృష్ణ నిన్ను కృష్ణుడనేదా.
గోపాల
బుద్ధులు తెలిపి ముద్దులు పెట్టవే ఓయమ్మ నన్ను తారుడనవే.
బుద్ధావతారమనవే. బుద్ధులు తెలిపి ముద్దులు పెట్టెదా గోపాల కృష్ణ నిన్ను బుద్ధావతారుడనేదా.
కాళ్ళకు పసిడి గజ్జెలు కట్టవే
ఓయమ్మ నన్ను కల్కావతారుడనవే.
కాళ్ళకు పసిడి గజ్జెలు కట్టెదా ఓయమ్మ నిన్ను కల్కావతారుడనేదా.
ఇంకా కొబ్బరికాయ కొట్టేసి మా సందెగొబ్బి పూజ అయితే ఫినిష్ చేసుకున్నామండి. అంటే ఉద్యాపన ఇంకా ఇవ్వలేదు. అంటే మనం నెల రోజులు గొబ్బిళ్ళు పెట్టుకుంటాం కదా, లాస్ట్ రోజు ఉద్యాపన పూజ చేసుకుంటాం అనమాట. ఉద్యాపన ఇస్తాం కదా, అది ఇంకా ఇవ్వలేదు. అది ఈసారి స్పెషల్గా చేసుకుందాము అని అనుకున్నాం అనమాట. సో అందుకని కొబ్బరికాయ కొట్టి ఈ రోజు సందెగొబ్బి పూజ మాత్రం అక్కడ ఫినిష్ చేసుకున్నాము. మంచిగా ఈ కన్నయ్య దగ్గర ప్లేస్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. రోజు కన్నయ్య ముందు రకరకాల రంగురంగుల ముగ్గులు వేసుకొని గొబ్బిళ్ళు పెట్టుకొని పూజ చేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా ఈ ప్లేస్ ఉంచుకుంది అమ్మ. ఇంకా అలా కొద్దిసేపు కబుర్లు ఆడుకున్న తర్వాత మనం ఎప్పుడైనా బాగా రెడీ అయితే అందరం కలిసి ఫోటోలు తీసుకోవాలి అని అనుకుంటాం కదండి. ఒకళ్ళే ఒకళ్ళు అనుకోండి, ఒకళ్ళొకళ్ళు తీసుకుంటాం. కానీ అందరం కలిపి ఫోటో దిగాలి అని అంటే కరెక్ట్గా ఆ టైంలో ఇంట్లో బాబాయ్ కానీ నాన్న కానీ లేరనమాట. సో అందుకని ట్రైపాడ్కి పెట్టేసి మేమే ఇలాగా సెల్ఫీ ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా పిల్లలు అలా ఆడుతున్నారు, మేము అలాగే టైంపాస్ చేస్తూ ఉంటే చెల్లి వర్క్ కూడా అయిపోయిందనమాట. సరే మనం ముగ్గురం కలిసి ఒక వీడియో చేద్దాము అని చెప్పి అప్పుడు సంక్రాంతి వీడియోస్ కొద్దిగా డిలేగా పోస్ట్ చేస్తాము అని వీడియో షేర్ చేశాం కదండి, అది షూట్ చేసామన్నమాట. ఎందుకంటే పండగలో చాలా బిజీ బిజీగా ఉంటాం కదండి, ఆబ్వియస్లీ ఎడిటింగ్కి వీటన్నిటికీ చాలా టైం పడుతుంది అనమాట. సో మనం అందరం కలిసినప్పుడు ఆబ్వియస్లీ ఆ మూమెంట్ని ఎంజాయ్ చేద్దాం అనుకుంటాం కదా. సో అందుకనే కొద్దిగా డిలేగా పోస్ట్ చేద్దాము అని అనుకున్నాము. అదే మీ అందరికీ కూడా కన్వే చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే మీరు అందరూ కూడా పండగ వీడియోస్ ఎప్పుడు వస్తాయని కమెంట్స్లో అడుగుతూ ఉన్నారని చెప్పి ఇంకా అప్పుడు మేము ముగ్గురం కూర్చొని అక్కడే ఉయ్యాల పైన ఆ వీడియో షూట్ చేసామన్నమాట. యాక్చువల్గా ఈసారి సంక్రాంతి పండగకి అందరినీ పిలిచి, అత్త వాళ్ళని అందరినీ పిలిచి బాగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకున్నామండి. కానీ అత్త వాళ్ళ పిల్లలు వాళ్ళు అబ్రాడ్ నుంచి రావడం, మళ్ళీ వాళ్ళు పండగ టైంలోనే రిటర్న్ టికెట్స్ అవి బుక్ అవ్వడం, ఇదంతటితో వాళ్ళందరికీ పాసిబుల్ కాలేదు. బట్ మేమే ఉన్నా సరే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి ఈసారి. ఎందుకంటే ఆనంద నిలయంలో జరుగుతున్న ఫస్ట్ సంక్రాంతి సెలబ్రేషన్స్ అనమాట. సో చాలా మెమొరబుల్గా ఉండాలని అనుకున్నాం. అనుకున్నట్టుగానే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ చేసామండి. ఇది మిస్ అయింది అనేది ఏదీ లేకుండా అన్నీ చాలా బాగా చేసుకున్నాం. మాకు చాలా తృప్తిగా హ్యాపీగా అనిపించింది. అలాగే మా వీడియోస్ అన్నీ చూసి మీరందరూ కూడా కమెంట్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇవాళకైతే ఇదే అండి video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.